నమస్తే, నేను మీ సతీష్. పోసాని తప్పించుకోలేడు తేల్చి చెప్పిన వైసీపీ లాయర్. అదేంటి లాయర్లు అన్నాక అందరికీ అందరి తరఫున వాదిస్తూ ఉంటారు కదా, మరి ప్రత్యేకంగా వైసీపీ లాయర్ అంటున్నాం ఏమిటి అనేటువంటిది చూస్తే, ఎస్, ఈయన పేరు Advocate Bala. ఈయన ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉంటాయో కేవలం ఆ కేసులు మాత్రమే ప్రియారిటీగా తీసుకుని వాదిస్తూ ఉంటారు. ఇక సాక్షి టీవీ డిబేట్లలో కూడా మీరు కావాలంటే చూడొచ్చు, ఖచ్చితంగా వారంలో నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల పాటు సాక్షి డిబేట్లలో కూర్చుని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేయటం, ఆరోపణలు చేయటం, అలాగే కూటమి నేతలపైన ఆరోపణలు చేయటం, కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా దుర్మార్గంగా చాలా అరాచకాలు చేస్తూ ఉంది, ఆ రకమైనటువంటి పరిపాలన అందిస్తోంది అని చెప్పి కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడమే పనిగా పెట్టుకుని ఆ సాక్షి టీవీ డిబేట్లలో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి నిన్న టీవీ ఫైవ్ డిబేట్కి వచ్చారు. టీవీ ఫైవ్లో జర్నలిస్ట్ మూర్తి గారు, మరి ఆయన ఏదైతే కనుక బిగ్ డిబేట్ పెడతా ఉంటారో ఆ బిగ్ డిబేట్లో బాలాగారిని కూడా ఒక గెస్ట్గా ఇన్వైట్ చేశారు. మరి ఆయన కూడా వచ్చారు. నిజంగా ఇది ఒక సాహసోపేతమైనటువంటి చర్యగానే చూడాలి. మరి టీవీ ఫైవ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మరి దాదాపు ఎవరు కూడా రారు. అలాంటిది బాలాగారిని ఇన్వైట్ చేశారు, ఆయన వచ్చాడు. మరి అడ్వకేట్గా చెప్పుకుంటూ అడ్వకేట్ కాబట్టి వచ్చాడు ఆయన కూడా. వచ్చిన మనిషి మరి అక్కడ మూర్తి గారు ఆయన ఒక జర్నలిస్ట్గా ఆయన ఏదైతే ఆ షోని హోస్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఆయన అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెబుతూ పోసాని కృష్ణమురళి గారు మరి ఆయన వాడినటువంటి భాష కావచ్చు, ఆయన ఏదైతే మాట్లాడినటువంటి ఆ బూతులు కావచ్చు, ఆ అసభ్యకరమైనటువంటి పదజాలం కావచ్చు, అవేవి కూడా క్షమించరానివి, అవి ఖచ్చితంగా శిక్షార్హమైనటువంటి తప్పులే అని చెప్పేసని చెప్పకనే చెప్పారు. మరి అదే క్రమంలో ఆయన మాటల్ని బట్టి అయితే చాలా సుస్పష్టమైపోయింది ఏమిటి అంటే, వాళ్ళ లాయర్ మరి పోసాని గారి తరఫున ఈయన కౌన్సిల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటుగా ఇంకో ఇరవై మంది లాయర్లు మొత్తం వెళ్ళారు కదా, ఆ ఇరవై మంది కౌన్ లాయర్లలో ఈయన ఒక ఆయన మరి పోసాని కౌన్సిల్లో ఉన్నారు కాబట్టి ఆ లాయరే తేల్చి చెప్తా ఉన్నారు పోసాని కృష్ణమురళి తప్పించుకోలేడు అని చెప్పి. వాస్తవంగా చూస్తే పోసాని కృష్ణమురళి పైన మొత్తం పదిహేడు కేసులు ఏమో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకుంటే. అయితే ఆయన ప్రస్తుతం అరెస్ట్ అయింది మాత్రం ఏదో చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినటువంటి విషయమో, లోకేష్ గారిని బూతులు తిట్టడం ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వ్యక్తిత్వ హననానికి పాల్పడిన దానికో, లేదా చంద్రబాబు నాయుడు గారి ఇళ్లలో ఉండేటువంటి అంటే లోకేష్ గారి కుటుంబ సభ్యులు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల పైన వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ వాళ్ళపైన అసభ్యకరమైనటువంటి పదజాలం వాడినందుకు, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టినందుకో, అలాగే ఆయన వ్యక్తిగత జీవితం, అలాగే ఆయన ఇంట్లో ఉండేటువంటి మహిళల్ని అవమానపరుస్తూ వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఏదైతే ఆయన మాట్లాడినటువంటి బూతులు ఉన్నాయో మరి ఆ బూతుల విషయంలో అయితే ఆ ఏవైతే కేసులు నమోదై ఉన్నాయో ఆ కేసుల్లో కాదు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయింది. మరి ఏ అంశంలో పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు అంటే రెండు వేల పదిహేనులో ఏదో నంది అవార్డు ఆయనకు వచ్చింది. ఆ అవార్డు క్రమంలో ఆయన కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా ఆయన మాట్లాడారు, కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి అప్పట్లో కూడా చాలా వివాదాస్పదంగా మారినాయి. అందుకే ఆయన నంది అవార్డు తీసుకోబోవడం లేదు అని చెప్పేసి అని ఏదో ప్రకటించారు. ఆ నంది అవార్డుని ఆయన తీసుకోబోవట్లేదు అని ప్రకటించేటువంటి క్రమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది సినిమా ఇండస్ట్రీలో చిచ్చు పెడతా ఉంది. అదే సమయంలో ఇండస్ట్రీలోనే కాదు, రెండు కులాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అని చెప్పేసి అని మణి అని చెప్పి జనసేన నేత ఆయన ఒక ఫిర్యాదు చేశాడు. దానిపైన కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఈ క్రమంలో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ అంశాన్ని పక్కన పెట్టి బూతులు తిడితే అరెస్టులు చేసేస్తారా, ఈ బూతులు ఎప్పుడో తిట్టినవి కదా, వాటి మీద ఐదేళ్ల తర్వాత ఇప్పుడు కేసులు పెట్టడం ఏమిటి అంటూ వితండవాదన చేస్తా ఉన్నారు. అయితే మరి ఆయన చేసినటువంటి చర్యలకైతే మాత్రం పోసాని కృష్ణమురళి తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయన ఖచ్చితంగా ఊచలు లెక్క పెడుతూ జైల్లోనే ఉంటాడు అని చెప్పి ఆయన కౌన్సిల్ అంటే ఆయన అడ్వకేట్లో ఒకరైనటువంటి ఈ బాలా చెప్తా ఉన్నారు. ఒక్కసారి విందాం.
అది కాదు, నేనేమన్నా అంటే పోసాని కృష్ణ కాదు సార్, మీరు పోసాని కృష్ణమురళిని రిప్రజెంట్ చేశారు కదా, పోసాని కృష్ణమురళి భాష మీకు సమర్థనీయమా?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ గవర్నమెంట్స్ మారాయి. పోసాని కృష్ణమురళి గారు ఒకటే కాదండి, ఎవరు కూడా, నేను నేను క్లియర్ చెప్తున్నా, అలాంటి భాషని ఎవరు ఎంకరేజ్ చేయరు.
నేను మీరు పోసాని కృష్ణమురళి రిప్రజెంట్ నో పోసాని కృష్ణమురళికి మీరు కౌన్సిల్ కాబట్టి, పోసాని కృష్ణమురళిని మీరు రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి, పోసాని కృష్ణమురళి భాష మీరు విన్నారా?
ఎస్, నో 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 నేను అదే అంటున్నాను.
ఆ వీడియో విన్నారా?
భాష కొన్ని వీడియోస్ అని విన్నానండి నేను, ఏది సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా ట్రోల్ అవుతున్నాయి. నేను అదే అంటున్నా, అలాంటి భాషని ఎవరు ఎంకరేజ్ చేయరు.
అది నేరమా కాదా?
నేను కూడా అదే అంటున్నా. That's what, అది అఫెన్సే.
That's it,
వినండి, ఆ అఫెన్స్ ని ఈ రోజు చూసి నేను అఫెన్స్ కింద కన్సిడర్ చేస్తే ఎట్లా?
that's it. కాదు, నేనే
ఎవరైతే ఇక్కడ ఇక్కడ వినాలి మూర్తి గారు, అఫెన్స్ జరిగినప్పుడు ఇమీడియట్ విక్టిమ్ కంప్లైంట్ చేయాలి. కానీ ఈ రోజు గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి అని గవర్నమెంట్ పవర్ చూసుకొని పొలిటికల్ వెండెట్టా కింద చేయడం కరెక్ట్ కాదు కదా, అది తప్పు కదా.
మీరు ఒక మీరు ఒక పాయింట్, మీరు ఒక లాయర్గా మీరు ఒక లాయర్గా నేను చెప్తే బాలా నేను చెప్.
సో అదే అంటున్నా, ఎప్పుడైనా విక్టిమ్
ఇక్కడ ఆయన చేస్తున్నటువంటి ఒక వాదనని చూసారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఒక లైన్గా ఇదే వాదనని తీసుకొస్తా ఉన్నారు. ఏమిటి అంటే, ఎప్పుడో మాట్లాడిన దానికి ఇప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం కదా అని చెప్పి ఇప్పుడు అరెస్టులు చేయటాలు ఏమిటి అని చెప్పేసి అని ఇది ఒక వింత వాదనలాగా ఉంది. అరే, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, ఆ పార్టీ సానుభూతి పరులు కావచ్చు, లేదా ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కావచ్చు, లేదా ఎవరైనా కానీ ఇదిగో ఫలానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి వల్ల లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల వాళ్ళ కార్యకర్తల వల్ల మేము ఇబ్బంది పడతా ఉన్నాం, మమ్మల్ని వాళ్ళు వేధిస్తా ఉన్నారు, మా పైన దాడులు చేశారు అని చెప్పి ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్లకు వెళ్తే ఎవరు తీసుకున్నారండి కంప్లైంట్లు? ఎక్కడైనా ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ తీసుకున్నటువంటి సంఘటన ఉందా? ఏ ఒక్క కంప్లైంట్ పైనైనా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయా? తిరిగి ఎవరైతే ఫిర్యాదులు చేయడానికి వెళ్ళారో వాళ్లపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. బాధితులం మేము, మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు మా మీద దాడి చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గూండాల్లా మారి మమ్మల్ని వేధించి మా మీద దాడి చేశారు అని చెప్పి దళితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు పెడదామని చెప్పి ఫిర్యాదు చేయడానికి వెళ్తే తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన వాళ్ళ కార్యకర్తలపైన కేసులు పెట్టకపోగా తిరిగి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. ఏ ఒక్కళ్ళ దగ్గర ఫిర్యాదులు తీసుకుని ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరిపినటువంటి పరిస్థితులు లేవు. రెండు వేల ఇరవై రెండులో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగితే మరి దానికి సంబంధించి ఎక్కడైనా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా? అరే మంగళగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం, కేంద్ర కార్యాలయం డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఆ కార్యాలయం పైన దాడి జరిగితే చర్యలు తీసుకున్నారా? ఒక ఎమ్మెల్యేగా ఉంటూ జోగి రమేష్ ప్రధాన ప్రతిపక్ష నేత, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి, ఎన్ఎస్జీ ప్రొటెక్టీ చంద్రబాబు నాయుడు గారు ఏదో కార్యక్రమానికి అని చెప్పి, ఏదో నిరసన కార్యక్రమానికో దేనికో వెళ్దాము అని చెప్పి ఇంటికి నుంచి బయటకు వస్తా ఉంటే తాళ్లేసి ఆయన్ని బయటకు రానియకుండా నిర్బంధించడం. అదే సమయంలో జోగి రమేష్ యాభై మంది గూండాలతోటి వెహికల్స్లో కర్రలు రాడ్లు పట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడి చేయడానికి వెళ్తే ఆయన పైన ఒక కేసు పెట్టారా? ఆ కేసులో ఆయన పైన చర్యలు తీసుకున్నారా? ఎక్కడైనా ఒక కేసు నమోదై దానిపైన దర్యాప్తు జరిగిందా గడిచిన ఐదేళ్లు? అరే మీకు ఎవరైనా కూడా వ్యతిరేకంగా మాట్లాడితే ఏ రకంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి ఏ ఒక్కళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ ఒక్కళ్ళు విమర్శించినా కూడా అర్ధరాత్రికి అర్ధరాత్రి గోడలు దూకి ఏ రకంగా కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి తీసుకొచ్చారు ఎవరికి తెలియదా? అరే శంకర్ విలాస్ గుంటూరులో నడుపుకుంటున్నటువంటి రంగనాయకమ్మ, ఒక అరవై ఏళ్ల పెద్ద ఆవిడ, ఆవిడ ఆవిడని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు? మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఏ రకంగా ఆయన్ని నడి రోడ్డు మీద ఆయన్ని పిచ్చివాడు అనేటువంటి ముద్ర వేసి పోలీసులతోటే కొట్టించి ఆయన్ని చావుకి కారణమైంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? మిస్బా అనేటువంటి చిన్న పిల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఏదైతే ఒక మైనార్టీ బిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వేధింపులు తాళలేక చక్కగా చదువుకునే బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి ఒక చిన్నారి, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, బలవన్ మరణానికి పాల్పడినటువంటి పరిస్థితి. మరి దానికి కారకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? అలాగే అబ్దుల్ సలాం కుటుంబంతో సహా వైసీపీ నేతల ఏదైతే వేధింపులు తాళలేక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనాడు ఉన్నటువంటి రక్షక భటులు భక్షక భటులుగా మారి వాళ్ళు చేసినటువంటి వేధింపులకి కుటుంబం కుటుంబంతో సహా రైల్వే ట్రాక్ పైన పడుకుని బలవన్మరణానికి పాల్పడ్డారే, అది వైసీపీ ప్రభుత్వంలో జరిగింది కాదా? దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? ఆనాడు ఏ ఒక్కళ్ళ మీదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన, అరాచకాలపైన ఫిర్యాదులు చేస్తే ఒక్క ఫిర్యాదు తీసుకున్నారా? ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు కేసులు పెట్టడం ఏమిటి అని అడుగుతా ఉన్నారే. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, అది ఎప్పుడు జరిగింది? మరి దానికి సంబంధించి మీరు స్కామ్ అంటా ఉన్నారు. అది ఇవాళకి కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది స్కీమ్, మరి దాన్ని స్కామ్ అని చెప్తా ఉన్నారు. దానిపైన ఎప్పుడో జిఎస్టీ జరిగింది అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఎప్పుడో జరిగినటువంటి ఒక ఫిర్యాదనో లేకపోతే ఇంకో అంశమనో దాన్ని తీసుకొచ్చి దాంట్లో అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ కేసులో కానీ ఎక్కడ ఎఫ్ఐఆర్లో కానీ ఆయన పేరు లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఏ థర్టీ నైన్గా చేర్చి ఆ తర్వాత ఆయన్ని ఏ వన్గా తెచ్చేసి ఆయన్ని అరెస్ట్ చేసి కనీసం ప్రాథమిక ఆధారాలు లేకుండా ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన దానికి కదా ఆయన్ని రెండు వేల ఇరవై రెండులో మీరు అరెస్ట్ చేసింది. మరి దానికి ఏం చెప్తారు? ఎప్పుడో జరిగిన దానికి మరి చంద్రబాబు నాయుడు గారిని ఎలా అరెస్ట్ చేశారు? అచ్చెన్నాయుడు గారిని ఏదో మెడికల్కి సంబంధించినటువంటి దాంట్లో లేదా ఏదో అంశంలో ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ అంశంకి సంబంధించి ఆ కేసుకు సంబంధించి కూడా ఎప్పుడు జరిగింది? ఈఎస్ఐకి సంబంధించినటువంటి స్కామ్లో అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, అది స్కామ్ అన్నారు. దానికి సంబంధించినటువంటి అంశం ఎప్పుడు జరిగింది? రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది మధ్యన ఏదైతే అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ టైంలో జరిగినటువంటి దానికి కనీసం ఏ రకమైన దర్యాప్తు చేయకుండా, అందులో ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లేకుండా పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో పడుకున్న వ్యక్తిని వంద మంది పోలీసులు ఏ రకంగా వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన్ని ఏ రకంగా తీసుకొచ్చి ఆరు వందల కిలోమీటర్లు ఆయన్ని ఎలాగ రక్తస్రావం అవుతా ఉంటే అలాగే తీసుకొచ్చారు కదా. ఆయన ప్యాడ్స్ పెట్టుకుని ఇబ్బంది పడుతూ వచ్చారే, మరి అది ఏ రకంగా చేశారు? ఎప్పుడో జరిగినటువంటి దానికి కనీసం ఫిర్యాదు కూడా లేని దానికి ఇప్పుడు ఫిర్యాదు చేయించి ఏ రకంగా అరెస్ట్ చేశారు? మరి ఇవన్నీ కూడా తప్పులేనా? ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది కూడా తప్పులేనా? ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా తెస్తా ఉన్నారు. పోసాని కృష్ణమురళిని ట్రాన్సిట్ లేకుండా పోలీసులు వచ్చి అరెస్ట్ వారెంట్ ఇచ్చి తీసుకెళ్లిపోయారు అని చెప్పి. మరి మంత్రి నారాయణ గారిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకెళ్లారు కదా అరెస్ట్ చేసి. ఎలా తీసుకెళ్లారు? రఘురామ కృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు అని చెప్పి, ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను ఎత్తి చూపారు అని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేశారు కదా. ఎలా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు? ఆ రోజున నిజంగా ఎక్కడైనా కూడా రూల్స్ ఫాలో అయినటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజున చక్కగా వచ్చి నోటీసులు ఇచ్చి మీరు సహకరించండి అయ్యా బాబు అని చెప్పేసని బ్రతిమిలాడి వాళ్ళని చక్కగా తీసుకెళ్లారు. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. పోసాని కృష్ణమురళి మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పాడు ఆయన అదే మాట, లేదండి నన్ను ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి. అయినా ఈ రోజున సోకాల్డ్ మేధావులుగా ఉన్న వీళ్ళు వచ్చి ఎప్పుడో ఆయన మాట్లాడిన దానికి ఇప్పుడు కేసులు పెట్టడం ఏంటి? రెండు వేల పదిహేనులో ఎప్పుడో ఆయన మాట్లాడితే ఇప్పుడు పెట్టడం ఏమిటి అంటే, వీళ్ళ వితండవాదన చూస్తూ ఉంటే ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు కదా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, దానిపైన ఇప్పుడు అరెస్టులు చేస్తారేంటి, ఇప్పుడు విచారణ చేస్తారేంటి? ఆ కేసు ఎప్పుడో అది ఎప్పుడో నమోదైనటువంటి కేసు కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చనిపోయింది, ఆయన హత్య కాబడింది అప్పుడు. దాని గురించి ఏమైనా ఉంటే అప్పటికప్పుడే మీరు అరెస్టులు చేయాలి, అప్పటికప్పుడే మీరు దానిపైన విచారణ జరపాలి. ఐదారేళ్ళు దాటిపోయింది కదా, ఇప్పుడు విచారణ చేయకండి, ఎవరిని అరెస్టులు చేయకండి అని చెప్పేటట్టున్నారు వీళ్ళని చూడబోతా ఉంటే. రేపొద్దున ఎవరైనా కూడా ఆ కేసులో ఒకవేళ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అంటే గనక ఇది అన్యాయం, ఎప్పుడో నమోదైనటువంటి కేసుకి ఇప్పుడు అరెస్టులు చేయడం ఏమిటి, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కుట్ర అని చెప్పి వాదించేలాగానే కనిపిస్తా ఉన్నారు. ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒక్కసారి చూద్దాం.
ఎస్ చెప్పండి.
చెప్తేనండి, నేను చెప్తానండి. ఇందిరాగాంధీ ఎప్పుడు చనిపోయారు?
ఎస్
లాంగ్ బ్యాక్,
సిక్కులు ఊచకోత ఎప్పుడు జరిగింది?
లాంగ్ బ్యాక్, నేను పుట్టక ముందు, నేను పుట్టక ముందు.
అంటే ఎప్పుడు లాంగ్ బ్యాక్ అంటే నిన్న మొన్న కాదు కదా కదా సజ్జన్ కుమార్కి ఇప్పుడు వేసారు యావజ్జీవ శిక్ష.
ఎస్, నువ్వు కేసు కంటిన్యూషన్ కదా, కేసు కంటిన్యూషన్ అది.
కానీ నేను చెప్తా, నేను చెప్తా, అప్పుడు కేసు కట్టలేదు, అప్పుడు కంప్లైంట్లు ఇచ్చారు, మీ ప్రభుత్వం కాబట్టి కట్టలా. అర్థమవుతుందా?
నా ప్రభుత్వం కదా, I'm sorry.
ఎప్పటికైనా చర్యలు తీసుకుంటారు, ఎప్పటికైనా చర్యలు తీసుకుంటారు. నేను వినండి వినండి, నేను ఎప్పుడో నేరం చేశాను కాబట్టి ఐదేళ్ల తర్వాత అడుగుతారా, ఆరేళ్ళ నువ్వు చచ్చిపోయే ముందు రోజు కూడా అడుగుతారు.
కంప్లైంట్ ఇవ్వాలి కదా
నువ్వు నేరం చేస్తే మీకు లాలో లాలో ఎక్కడ కూడా ఎగ్జామ్షన్ లేదు.
మూర్తి గారు. ఇక్కడ క్రైమ్ లో టూ డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ లాంగ్వేజ్ ని ఎక్కడ ఎవరు డిఫైన్ చేయలేదు. నేను అదే అంటున్నా, లాంగ్వేజ్ ని ఎవరు నేర్పించాలి, లాంగ్వేజ్ ని ఎవరు నేర్పించాలి?
పోసాని కృష్ణమురళి, పోసాని కృష్ణమురళి
మన సొసైటీలో ఇప్పుడు ఇలాంటి లాంగ్వేజ్ ని ఎవరు నేర్పిస్తున్నారు? ఎల్డర్స్.
సరే, ఒక మాట ఒక మాట చెప్తా వింటారా?
మనం మనం కూడా ఆలోచించాలి. ఇక్కడ ప్రివెన్షన్ చేయాల్సిన మీడియా రోల్ కూడా ఉంది కదా. మన మీడియా ఇంకా ఎందుకు, మీడియా కానీ లేకపోతే యూట్యూబ్ కానీ ఇంకా ఎందుకు ఆ కంటెంట్ ప్రమోట్ చేస్తున్నాయి?
ఒక మాట వింటారా? ఒక మాట వింటారా? ఒక మాట వింటారా? ఒక మాట వింటారా? ఒక మాట వింటారా?
ఎస్,
పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ గారి ఇళ్లలో ఆడవాళ్ళు కూతుర్ల దగ్గరికి వెళ్ళి అది ఇది అన్నాడు కదా.
సి అది ఎవరు ఎవరు సంబంధించి?
వినండి వినండి అది వినండి సార్.
యా,
పోసాని కృష్ణమురళి ఎవరికి పుట్టారు పిల్లలు ఇలాంటి మాట మాట్లాడాడు కదా. ఆ మాట ఎల్డర్లీ ఎవరు ప్రోత్సహిస్తున్నారు, మీడియా, ఈ కబుర్లు ఆపేస్తే నేనేం చెప్పదలుచుకున్నానంటే, అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నాయకుణ్ణి ఎమ్మెల్యేలు అడిగితే ముఖ్యమంత్రి నవ్వారు.
ఎస్
ఇప్పుడు మీడియా అడుగుతారు, వీళ్ళు వచ్చారు.
వాస్తవం కాదా?
అది అది అలాంటివి అడిగినందుకే కదా మా మీద కేసులు, అలాంటివి అడిగినందుకే కదా మా మీద కేసులు.
కాదండి, ఎవరు ప్రమోట్ నేను నేను అదే సార్ అంటున్నా మూర్తి గారు. నేను ఏం చెప్తున్నా, మాట్లాడిన వాళ్ళు కానీ ప్రమోట్ చేసిన వాళ్ళు కానీ అందరూ కూడా అఫెండర్స్ అంటున్నా నేను.
ఎస్, ఇక్కడ ఈయన చెప్తున్న ఇదే మాట, మాట్లాడిన వాళ్ళు కానీ లేదా దాన్ని ప్రోత్సహించిన వాళ్ళు కానీ అందరూ శిక్షార్హులే, అందరూ అఫెండర్సే. అంటే ఇది మాట్లాడింది మరి పోసాని కృష్ణమురళి, ఆయన చేసింది తప్పే, ఆయన శిక్షార్హుడు, ఆయన మేము కాపాడలేము. ఎందుకంటే ఓకే రెండు వేల పదిహేనుకు సంబంధించినటువంటి దాంట్లో ఆయనకి ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పదహారు కేసులు ఆయన పైన ఉన్నాయి. పోలీసులు పీటీ వారెంట్లు వేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. మరి ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారి కూతుర్ల గురించి, అరే చిన్న చిన్న పిల్లలు, ఇళ్లలో ఉండేటువంటి పిల్లలు, పోసాని కృష్ణమురళికి కూడా కూతురు ఉంది కదా, మరి ఆయనకు కూడా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఇళ్లలోనూ మహిళలు ఉంటారు కదా, వాళ్ళ గురించి మాట్లాడితే ఆయనకు నచ్చుతుందా? ఆయన మాత్రం పవన్ కళ్యాణ్ గారి కూతుర్ల గురించి వాళ్ళ గురించి ఎంత హీనంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడారు. ఇంకా ఆయన చెప్తా ఉన్నాడు దీన్ని ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలి అని. అరే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సోషల్ మీడియా పేరుతోటి సజ్జల భార్గవరెడ్డి లాంటి వాళ్ళని పెట్టుకుని బూతులు తిట్టడం, లేదంటే కనుక ప్రత్యర్థి పార్టీ నేతల ఇళ్లలో ఉండేటువంటి మహిళల ఫోటోలు మార్ఫింగులు చేయటం, వాళ్ళ గురించి అసభ్యకరమైనటువంటి కంటెంట్లు క్రియేట్ చేయటం, అలాంటి కంటెంట్లు పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తుల చేత, శ్రీరెడ్డి లాంటి వ్యక్తుల చేత, ఇలాంటి వాళ్ళందరి చేత మాట్లాడించటం, అలా మాట్లాడినందుకు వేలల్లో లక్షల్లో జీతాలు ఇచ్చి పోషించారు కదా. అది కూడా ఏమిటి, ప్రజాధనాన్ని ఇలాగా వీళ్ళ స్వార్థమైనటువంటి రాజకీయం కోసం, నీచపు రాజకీయం కోసం ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని, ఆ ప్రజాధనాన్ని దోచిపెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసినటువంటి క్రైమ్స్ కదా. ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఇలాంటి ఏదైతే కనుక డిజిటల్ డెవిల్స్ని పెంచి పోషించింది. మరి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతాడా ఆ మాట? అడిగాడా? ఈ రోజున పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయితే ఎప్పుడో మాట్లాడిన దానికి ఇప్పుడు కేసులు పెట్టడం ఏమిటి అని చెప్పేసి అని ప్రశ్నిస్తా ఉన్నారు. అది కనుక అందులో ఎక్కడా కూడా వాల్యూ లేదు, అందులో ఎక్కడా కూడా శాంటిటీ లేదు ఆ కేసులో అనుకున్నట్లయితే మ్యాజిస్ట్రేట్ గారు అక్కడికక్కడే ఆయనకి రిమాండ్ విధించకుండగా ఆయనకి బెయిల్ ఇచ్చి పంపించేసేవాళ్ళు. కానీ ఆయనకి మ్యాజిస్ట్రేట్ గారు అంటే న్యాయాధికారి రిమాండ్ విధించారు అంటే పోసాని కృష్ణమురళి చేసినటువంటి దాంట్లో తప్పు ఉంది అనేటువంటిది చాలా స్పష్టమైంది. ఆ అంశంలో ఏదైతే ఇప్పుడు ఈ కేసులో కావచ్చు, లేదంటే మిగతా కేసుల్లో అయినా సరే పోసాని కృష్ణమురళి తప్పించుకోలేడు. ఆయన మాట్లాడినటువంటి మాటలు శిక్షార్హం, ఖచ్చితంగా శిక్షింపబడతాడు, శిక్ష అనుభవించాల్సిందే. ఈ మాటను చెప్తా ఉంది ఎవరు అంటే స్వయాన ఆయన తరఫునున్నటువంటి లాయర్ డాక్టర్ Advocate Bala చెప్తా ఉన్నాడు. దీంతో స్పష్టమైపోతా ఉంది. ఇక పోసాని కృష్ణమురళి అయితే ఆయన పైన ఉన్నటువంటి కేసుల్లో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే పోలీసులు కూడా పీటీ వారెంట్లు ఏదైతే వేయబోతా ఉన్నారు న్యాయస్థానంలో, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి కేసుతో పాటుగా మిగతా కేసులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ తెరవబోతా ఉన్నారు. మరి బూతులు తిడుతూ పేట్రేగిపోయినటువంటి పోసాని కృష్ణమురళి మాత్రం, అంటే మెంటల్ కృష్ణ అలియాస్ పోసాని కృష్ణమురళి, ఆయన పైన ఉన్నటువంటి కేసుల్లో ఆయన చేసినటువంటి పాపాలు శాపాలై ఆయన్ని వెంటాడుతూ ఉన్నాయి కాబట్టి తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటిది అయితే మాత్రం జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.